బావా, ముందు ముందుగా నీవు వచ్చావు కాబట్టి,
బావయ్య
వచ్చాను.
అర్జునుడు గారిని ముందు ముందుగా చూశారు కాబట్టి ఈ పోరులో ముందుగా అర్జునుడికి అవకాశం ఇస్తున్నాను.
ముందుగా వచ్చింది నేను, ముందుగా మాట్లాడింది అర్జునుడితో. ఇప్పుడు కోరుకున్నాడు కూడా ముందుగా అర్జునుడికే.
ఎందుకు ఇవ్వలసి వచ్చిందో తెలుసునా? నీవు స్వతంత్రుడవు, అర్జునుడు అన్న చాటువాడు.
ఆహా,
ఒకవేళ ఈ సరివాదంలో ఏదన్నా తేడా వచ్చిందనుకో, యా శ్రీకృష్ణుడు మాకు
మోసం చేశాడేమో అనుకుంటే నాకేమన్నా
చేశాడని చెప్పి ఆ దుర్ముఖుడు నాకు, అందుచేత అర్జునుడికి ముందుగా అవకాశం ఇస్తున్నాను. అందులో ఒకటి,
ఏమి
10,000 మంది నాతో సమానమైనటువంటి బలాఢ్యులైనటువంటి గోపికలు వెదిరులంతా ఒకవైపున, నేను ఒక్కడనే ఒకవైపున.
యదువీరులంతా
నీ చేయి పని ఏమో తెలుసునా బావా? ఆయుధం ధరింప, ఆయుధము హసింప, అతి చక్కముగా నొసపట్ట ఊరకే సాయము చేయువాడా, పెన్ను సానున మెట్టులాగును దోగలి వెట్టును నిజము తొలుత వసించితి కోరుకొనుము నీకేది ఇష్టము కడమ గీతని పాడదు పాండునందనా. ఆ ఆ ఆ అర్జున, బావా సుయోధన,
బావా
బావా
నేను చేయు పని ఆ 10,000 మంది బలాఢ్యులున్నారే, వాళ్ళు ఆయుధం పడతారు, యుద్ధం చేస్తారు. నేను ఆయుధం పట్టను, యుద్ధం చేయను, ఏదో నాకు బుద్ధికి తోచినటువంటి సలహా ఇచ్చేవాడిని. బాగా ఆలోచించి అర్జున, మునుముందుగా నీకు అవకాశం, బాగా ఆలోచించి కోరుకున్నాను.
కోరుకునవచ్చునా బావా కృష్ణయ్య? నందకుమార యుద్ధమన నారదమంతు వసింపవయ్యా. ఓ నందకుమార యుద్ధమన నారదమందు వసింపవయ్యా. మధ్య నుండిన భానుమండల తేజమున నీలను కన్ని చేసిన చందనముగాక రిపు సంతతి తేజము తప్పుగాక ఈ వెత్తులు ఆయుధము కలిగేగము చందనముగాక కేశవా.
నందకుమార యుద్ధమున నారదమందు వసింపవయ్యా. మధ్య నుండిన భానుమండల తేజంబున నీలము కంటి చేసిన చందనమప్పుగాక భూము సుందరి తేజము తప్పులే గాక నీ వెన్ను ఆయుధము నంకేవలము నొప్పుదుగాక కేశవా. ఆ ఆ ఆ ఆ.
అర్జున,
యుద్ధకాలమునందున నీవు నా రథమందు వసించినను చాలు.
అంతేనా?
అంతే. నీ ఆయుధము పట్టవలసిన పని లేదు, యుద్ధము చేయవలసిన పని లేదు. నీవు నా వెనువెంట ఉండి నా రథమందు వసించిన రథసారథివై నా రథమందు నివసిస్తే ఈ భూమండలాన్నే జయిస్తున్నవాడు నీ అండదండ ఉన్నవాడు.
అర్జున, బాబా అర్జున.
అవునా? కృష్ణుడంత మోసగాడు, తాను తీసిన గోతిలో తానే పడ్డాడు. ఆయుధం పట్టడంట, యుద్ధము చేయడంట. ఇట్లా వాడు నాకెందుకు? ఇక ఆ అర్జునుడు కృష్ణుడు కోరుకున్నాడు కాక మిగిలిన యదువీరులు మా గురుదేవుడు అంటే బలరామ చక్రవర్తి 5000 ఖర్చు రథములు అందుకు తగిన యదువీరులంతా కూడా నేను కైకొంటుంది. బావా, నాదే భాగ్యము, నాదే భాగ్యము, నాదే సౌఖ్యము.
ఆ.
5000 కాంచు రథములు, 5000 కాంచు రథములు, అందుకు.